ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో గుజరాత్ జట్టు బోణి కొట్టింది. ముంబై ఇండియన్స్ జట్టును సమిష్టిగా రాణించి మొత్తం ఓటమి పాల్చేసింది. ముఖ్యంగా చెప్పాలి అంటే ముంబై ఇండియన్స్ జట్టు కీలకమైన ఫాస్ట్ బౌలింగ్కి సంబంధించిన బౌలర్ సత్యనారాయణ రాజు మొత్తం ముంబై ఇండియన్స్ జట్టు కొంప ముంచాడు. ఇక పేస్ బౌలింగ్కు అనుకూలించే ఆ పిచ్ పైన నలభై పరుగులు ధారాళంగా ఇచ్చి ఒకే ఒక వికెట్, అది కూడా టైలెండర్ వికెట్ తీసి ముంబై ఇండియన్స్ జట్టును కోలుకోలేని దెబ్బ తీశాడు. అయితే ఇక ఇతను చేసిన పనికి భారీ స్కోర్ చేయడమే కాకుండా గుజరాత్ జట్టు తర్వాత వచ్చిన క్రమంలో ఇక గుజరాత్ జట్టు ఫాస్ట్ బౌలర్స్ ఇరగదీసేశారు. మిడిల్ ఓవర్లలో ప్రసిద్ధ్ కృష్ణ కట్టుదిట్టంగా బౌలింగ్ చేసి ముంబై పతనాన్ని శాసించాడు. హార్దిక్ పాండ్యా జిట్టు బ్యాటింగ్ కూడా ముంబై విజయ అవకాశాన్ని పూర్తిగా దెబ్బతీసిందని చెప్పుకోవచ్చు. అయితే అసలు ఈ మ్యాచ్ ఏం జరిగింది ఏంటనే విషయాలు కనుక చూసినట్టయితే చాలా ఆసక్తికరంగా సాగింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ముంబై ఇండియన్స్ పేలవ ప్రదర్శన మరోసారి కొనసాగుతూనే ఉంది. గుజరాత్ టైటన్స్తో అహ్మదాబాద్ వేదికగా జరిగిన రెండో మ్యాచ్లో సమిష్టిగా విఫలమైన ముంబై ఇండియన్స్ ముప్పై ఆరు పరుగుల తేడాతో భారీ తేడా, అది కూడా చాలా ఘోరంగా ఓటమి పాలైంది. మరోవైపు ఆల్రౌండ్ ప్రదర్శనతో గుజరాత్ టైటన్స్ ఈ సీజన్లో బోణి కొట్టింది. బ్యాటింగ్లో సాయి సుదర్శన్ చెలరేగితే బౌలింగ్లో మన హైదరాబాద్ బౌలర్ అయిన సిరాజ్, అలాగే ఇక మన భారత జట్టు బౌలర్ ప్రసిద్ధ్ కృష్ణ ఇద్దరు కూడా అద్భుతంగా సత్తా చాటారు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన గుజరాత్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లకు నూట తొంభై ఆరు పరుగులు చేసింది. సాయి సుదర్శన్ నలభై ఒక్క బంతుల్లో నాలుగు ఫోర్లు రెండు సిక్స్లతో అరవై మూడు పరుగులు అంటే హాఫ్ సెంచరీతో రాణించగా, శుభ్మన్ గిల్ ముప్పై ఎనిమిది పరుగులు, జోస్ బట్లర్ ముప్పై తొమ్మిది పరుగులతో కీలకమైన ఇన్నింగ్స్ ఆడారు. ముంబై బౌలర్లలో హార్దిక్ పాండ్యా రెండు వికెట్లు తీగా ట్రెంట్ బౌల్ట్, దీపక్ చాహర్, ముజీబ్ ఉర్ రెహమాన్, సత్యనారాయణ రాజు ఇలా తలోక వికెట్ తీశారు. అనంతరం ముంబై ఇండియన్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లకు నూట అరవై పరుగులు మాత్రమే చేసి ఓటమి పాలైపోయింది. ముఖ్యంగా సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ వీళ్ళిద్దరూ కూడా నలభై ఎనిమిది పరుగులు, ముప్పై తొమ్మిది పరుగులు మినహా ఎవ్వరూ రాణించలేకపోయారు. అయితే వీళ్ళిద్దరూ కూడా ఆశించినంత మేర హాఫ్ సెంచరీలతో రాణించలేకపోయారు. కేవలం వాళ్ళు నలభై ఎనిమిది పరుగులు, ముప్పై తొమ్మిది పరుగులకే సరిపెట్టుకున్నారు. రెండు వందలకు సమానమైన భారీ స్కోర్ను ఛేదించాలి అంటే ఖచ్చితంగా ఒకటి రెండు హాఫ్ సెంచరీలు అయినా ఉండాలి, లేదా వచ్చిన ప్రతి బ్యాటర్ కనీసం నలభై లేదా ముప్పై ఐదు యావరేజ్గా అయినా చెయ్యాలి. అలా కాకుండా బౌలర్ బౌలర్ల ధాటికి బ్యాట్స్మెన్స్ అందరూ కూడా, ముఖ్యంగా ముంబై ఇండియన్స్ బ్యాట్స్మెన్స్ చతికిలబడ్డారు.
గుజరాత్ బౌలర్లలో సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ రెండేసి వికెట్లు తీగా కగిసో రబాడా, సాయి కిషోర్ తలోక వికెట్ తీశారు. పేస్ బౌలింగ్కు అనుకూలంగా ఉన్న వికెట్పై ముంబై ఇండియన్స్ యువ పేసర్ తెలుగు తేజం సత్యనారాయణ రాజు ధారాళంగా పరుగులిచ్చుకున్నాడు. ఇక ఓవర్కు పదమూడు పరుగుల చొప్పున పరుగులు ధారాళంగా ఇస్తూనే ఉన్నాడు. దాంతో గుజరాత్ జట్టు భారీ లక్ష్యాన్ని నమోదు చేసేసింది. సత్యనారాయణతో పాటు ముంబై ప్రధాన బ్యాటర్లు కూడా వైఫల్యం పొందడంతో ఇది ఓటమికి ప్రధానమైన కారణమైంది. హైదరాబాద్కు చెందిన సిరాజే ముంబై ఇండియన్స్ కీలక బ్యాట్స్మెన్స్ను అవుట్ చేసి పాడేశాడు. కోలుకోలేని దెబ్బతీశాడు. మిడిల్ ఓవర్లలో ప్రసిద్ధ్ కృష్ణ కట్టడిగా బౌలింగ్ చేసి ముంబై పతనాన్ని శాసించాడు. హార్దిక్ పాండ్యా జిట్టు బ్యాటింగ్ కూడా ముంబై విజయ అవకాశాన్ని దెబ్బతీసింది.